నా చిన్నప్పుడు రొయ్యలు ఒలవడం అంటే మహా సరదా. వచ్చినప్పుడు నేనే ఒలుస్తా నేనే ఒలుస్తా అని చెప్పి తీసేదాన్ని. కానీ రొయ్యలు ఒలిచిన తర్వాత ఆ రోజంతా అవే కంపు కొడుతూ ఉండేవి చేతులు ఒళ్ళంతా కూడా. ఒలిచిన తర్వాత కంపు పోగొట్టడానికి బట్టల సబ్బు చేతికేసి తెగ రుద్దేదాన్ని. అప్పుడు మనకి హ్యాండ్ వాష్లు గట్రా లేవు కాబట్టి ఆ సబ్బు మొత్తం అరగదీసేదాన్ని. క్వార్టర్స్ లో ఉన్నప్పుడు నాన్ వెజ్ కావాలంటే మనం బయటకు వెళ్ళడమే తప్ప మన దగ్గరికి ఏం రావనుకోండి. కానీ ఎప్పుడైతే ఇంటికి వస్తామో ఇలాంటివన్నీ చూస్తే చిన్నప్పుడు మెమరీస్ అన్ని గుర్తొస్తాయి. మనకి నార్త్ లో ఎక్కడైనా చికెన్, మటన్, ఫిష్ ఇలాంటివి దొరుకుతాయి కానీ రొయ్యలు దొరకడం చాలా కష్టం. నేను ఢిల్లీలో ఉన్న టూ అండ్ హాఫ్ ఇయర్స్ లో నాకు ఒకే ఒక్కసారి రొయ్యలు దొరికాయి. That heavy cost అనమాట. కేజీ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అలా చెప్పేవాళ్ళు. తీసుకుంటే నేను దాని నిండా ఇసుకుంది, చాలా డిసప్పాయింట్ అయ్యాను. బట్ ఇంటికి వస్తే రెగ్యులర్ గా దొరుకుతాయి కదా. ఇవాళ అందులో గోంగూర వేసి చేస్తున్నాను. ఈ గోంగూర రొయ్యల కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఢిల్లీలో రొయ్యలు దొరకవు, గోంగూర దొరకవు. అందుకే ఇవాళ ఇది చేసుకొని తిన్నాను. సింపుల్ గా భలే ఉంది టేస్ట్. ఈ కూరలో రొయ్యలకి ఎంత డిమాండ్, తాలింపులో పెట్టి ఎండుమిరపకాయలు కూడా అలాగే తింటాను నేను. మీరు అంతేనా? కామెంట్ చేయండి.